శ్రీ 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 పర్వతవర్ధిని సహిత లొంక రామలింగేశ్వర స్వామి వారి మహాక్షేత్రం నందు భక్తుల కోరిక మేరకు గత రెండు సంవత్సరాల నుండి ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ అన్నదాన కార్యక్రమానికి sirikonda గ్రామానికి చెందిన చిట్యాల శ్రీధర్, రావుట్ల ప్రసాద్, రావుట్ల నవనీత్ మరియు దేశెట్టి సౌజన్య మురళీలు నిస్వార్థంగా ఒక్క రూపాయి ఆశించకుండా సొంత పెట్రోల్ ఖర్చులతో క్షేత్రానికి వెళ్లి ప్రతి సోమవారం నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో సేవ చేయడం ఆదర్శనీయమని, ఇందుకు గాను సోమవారం లొంక క్షేత్రంలో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు సేవకులను శాలువాతో ఘనంగా సన్మానించి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వారిని అభినందించారు.
శ్రీ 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 పర్వతవర్ధిని రామలింగేశ్వర మహాక్షేత్రం లొంకనందు గత రెండు సంవత్సరాలుగా భక్తుల కోరిక మేరకు అన్నసత్ర కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇట్టి అన్నసత్ర కార్యక్రమానికి సేవకులుగా sirikonda గ్రామానికి చెందిన శ్రీధర్ గారు, అలాగే మన ప్రసాద్ గారు, అలాగే నవనీత్ గారు ప్రతి సోమవారం వచ్చి వారి సేవలను చేయడం హర్షించదగ్గ విషయం. ఎందుకంటే నిస్వార్థంగా వాళ్ళు వచ్చి లొంక క్షేత్రం నందు సత్రంలో ఆ కూరగాయలు కోయడం, వంట వంట సామాగ్రి వద్ద ఉండడం, నిత్యం ఆ సోమవారం మొత్తం ఇక్కడ దేవుడి సన్నిధిలో సేవ చేయడం అభినందనీయం. అందుకు గాను వారిని ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు సన్మానించడం జరిగింది. Thank you. వారందరికీ ధన్యవాదాలు.